అనాథ రోగుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలి. మనం చేసే మంచి పని పది మందికి ఆదర్శం అవ్వాలి. సేవతోనే జీవితానికి సంతోషాన్ని ఇస్తుంది. సంపాదనలో కొంత పేదలకు దానం చేయాలన్నదే దేవుని ఆకాంక్ష. పుట్టినరోజున రోగులకు బ్రెడ్లు, బిస్కెట్లు పంపిణీ ప్యాకెట్లు చేయడం సంతోషంగా ఉంది. పేదలకు సేవే మన విధి. సమాజంలో చెడును తుంచి మంచిని పెంచేందుకు పాటుపడాలి. సమాజానికి మంచి చేస్తే ఆ సమాజం తిరిగి మంచి చేస్తుంది. నగరూరు రాఘవేంద్ర కుటుంబంలో ఎవరో ఒకరు అనాథ ఆశ్రమాల మధ్య, హాస్పిటల్లో రోగుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడంతో వారిలో ఆత్మస్థైర్యం నింపిన వారు అవుతారని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగరూరు రాఘవేంద్ర తెలిపారు. ఈరోజు జన్మదినం నలభై మూడవ పుట్టినరోజు సందర్భంగా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంఎం మూడు జీర్ణకోశ లివర్ వార్డులలో బ్రెడ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. అనంతరం నరసింహారెడ్డి నగర్లోని బ్యాంకెట్ హాల్లో బంధువులు, మిత్రులు, బీజేపీ పార్టీ నాయకులు, శ్రేయోభిలాషుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నగరూరు రాఘవేంద్ర మాట్లాడుతూ సమాజంలో మంచిని పెంచుతూ చెడును తుంచుతూ మానవ ధర్మం పాటించిన వారు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మంజునాథన్, ప్రధాన కార్యదర్శి సూర్య, జర్నలిస్టులు మిసాల రామస్వామి, నందకిషోర్, రమేష్, చెన్నయ్య, సురేష్, పరమేష్, నాగేంద్ర, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా అన్న? ఓకేనా?
అన్నా కసి దగ్గర రండి, దగ్గర రండి.
నువ్వు తీసుకోమ్మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సార్ ఎందుకండి మేడం? మేడం దగ్గర రండి మేడం. అక్కడ నుంచి తీవా ఫోటో మహేంద్ర సార్, మేడం సార్ వాళ్ళు రారు. అన్న ఒక్క దగ్గర రండి మేడం.
ఓకేనా?
రండి సార్, ఒకసారి రండి. రండి. రవి అన్న దగ్గర రండి.
ఊపర్ కొడతాడు నాన్న. నేను ఆల్రెడీ ఇష్ట వర్క్లో ఉన్నాను, చేస్తున్నా.
డాక్టర్.
ఒక్క నిమిషం.
ఇబ్బందులు తెలుసుకొని వాళ్ళకు కూడా చిన్న చిన్న సహాయాలు చేసినా వాళ్ళు చాలా చాలా సంతోషంగా ఉంటారు. దాని కిందనే మనం ఈరోజు ఇక్కడ మన హాస్పిటల్లో ఈ బ్రెడ్ల పంపిణీ కార్యక్రమము, అంటే రోగులకి బ్రెడ్ల పంపిణీ కార్యక్రమాలు, బిస్కెట్.
అందరికీ నమస్కారం. ఈరోజు నా ప్రియతమ మిత్రుడైన నగురు రాఘవేంద్ర గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు అతను ఎన్నో జరుపుకోవాలని నేను చాలా ఆశిస్తున్నాను. సార్ ఆయన పిలిచిన వెంటనే ఈ పుట్టినరోజు కార్యక్రమం నేను ఇచ్చడం జరిగింది. సో ఈ పుట్టినరోజు తను మన ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఎన్నో ఫ్రూట్స్ కానీ బ్రెడ్ కానీ ఇలాంటి రో- తన పుట్టినరోజులే కాక ఇలాంటి పుట్టినరోజులు ఎవరు జరుపుకున్నా కూడా వాళ్ళకి కూడా చేయూతనిస్తూ, వాళ్ళు కూడా ఇలా నాలాగే పుట్టినరోజు జరుపుకుంటూ ఇలాంటి కార్య హ్యాపీ. సో ఫ్రెండ్స్ కూడా నగురు రాఘవేంద్ర అన్న పిలుస్తున్నాడంటే ఎక్కడున్నా అన్న, నేను వస్తున్నానన్నా, బావ నేను వస్తున్నాను, ఫ్రెండ్షిప్లో జాయిన్ అయ్యి ఒక ఫ్రెండ్షిప్ గెట్ టుగెదర్ చేసే ప్రోగ్రామ్స్ కూడా తను ఉన్నాడంటే మాకు ఎంతో ఒక శక్తికరంగా, లేకుంటే ఫ్రెండ్షిప్లో హ్యాపీనెస్గా ఇలాంటి ఎన్నో మాకు ఉత్సాహభరితంగా కార్యక్రమాలు కూడా మాకు చేయూతనిస్తుంటాడు. Not only BJP, మన వైశ్యాస్లో కానీ ఎన్నో కార్యక్రమాలకి.